Telangana రాష్ట్ర ప్రజా ప్రభుత్వం పాలనలో అర్హులైన ప్రతి పేదవారికి సొంతింటి కల నెరవేరుస్తున్న ముఖ్యమంత్రి నేతృత్వంలో కిచ్చన లక్ష్మారెడ్డి సహకారంతో రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం దసరులపల్లి గ్రామంలో అత్యధిక ఇండ్లు మంజూరు కావడం జరిగింది. ఈ రోజు గ్రామంలో ప్రభుత్వం ద్వారా ఇండ్లు మంజూరైన లబ్ధిదారులకు గృహ నిర్మాణ మంజూరు పత్రాన్ని అందజేసి మరియు భూమి పూజ చేసి ఇంటి నిర్మాణం కోసం ముగ్గు పోయించడం జరిగింది. Maheshwaram market committee chairman Krishna Naik మాట్లాడుతూ పేదవాడి సంక్షేమం కోరే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం అని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు పడకల గది ఒక్కటి కూడా ఇవ్వలేదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఏనుగు జంగారెడ్డి, సరికొండ పాండు, సులేమాన్, కందుకూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
రాజస్థాన్ చెప్పినాము. మళ్ళీ అన్ని అన్ని గ్రామంలో లిస్టు పెట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ నాకు రాలేదు నాకు రాలేదు అంటే మీకు మీ గ్రామ పంచాయతీ దగ్గరనే లిస్టు పెట్టారు. ఏదైతే రుణమాఫీ జరిగిందో దాన్ని లిస్టు పెట్టారు కదా. మరి కావాలని ఏదో ఇద్దరు ముగ్గురు రాలేదు కాబట్టి ఏదో చెప్తా ఉన్నారు. అంత కాకుండా ఇక్కడ ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు, మరి గ్రామకు సంబంధించిన అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, నాయకులు కూడా మనకు చాలా మంది మాజీ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వార్డు నెంబర్ కానీ చాలా మంది ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీటీసీ పోగిడ జగన్ గారు, మరి సత్తన్న గారు, మరి కప్పటి పాండురెడ్డి గారు, మరి చాలా మంది ఈ కార్యక్రమానికి నడిపిస్తున్న ఎంపీడీఓ గారు, మరి విలేజ్ సెక్రటరీ గారు, మరి ఈ గ్రామానికి సంబంధించిన గోపాల్ గారు, మరి చాలా మంది ఇక్కడ వచ్చారు కాబట్టి పేరు పేరు మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములకి నా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మరి మంచిగా ఏదైతే ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు ఉన్నారో నిజంగా లేని గ్రామంలో ఏ పార్టీ అయినా సరే పార్టీ చూడకుండా మీరు ఎవరికైనా ఇల్లు లేదో కంపల్సరీగా లీస్టు రాసి ఎంపీడీఓ పంపండి. మన కిచెన్ గారు లక్ష్మణ గారు మనకు ఇన్ఛార్జి ఉన్నారు కాబట్టి ఎన్ని ఇల్లు అయినా సరే ఇస్తామంటున్నారు. ఇదే మన మండలానికి పదమూడు వందలు కాకుండా మొన్న మొన్న అడిగా నేను మన అక్కడ మహేశ్వరం నియోజకవర్గానికి ఏదైతే ఇళ్ళ కార్యక్రమం ఉందో మరి మహేశ్వరం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు రావడం జరిగింది. అందులో మన మహేశ్వరం మన కందుకూరు మండలానికి పదమూడు వందల డెబ్బై నాలుగు ఇండ్లు మన కందుకూరు మండలంలో రావడం జరిగింది. మరి ఈరోజు కందుకూరు మండలంలో దాసరపల్లి గ్రామంలో ఇరవై ఏడు ఇండ్లు ఇక్కడ రావడం జరిగింది. మరి దాంతోపాటు ఇంకా ఎవరన్నా కట్టుకొని మాకు ఇల్లు అవసరం ఉంది మాకని చెప్పేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ మా డైరెక్టర్ కానీ ఇక్కడ ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు కానీ గ్రామ అధ్యక్షులు కానీ డైరెక్టర్లు కానీ అలా దృష్టికి మీద తీసుకు తీసుకొస్తే మళ్ళీ ఇరవై ఏడు కాకుండా ఎవరికైతే సన్నకారు రైతులు కానీ ఎవరైనా సరే, ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనార్టీలు ఎవరైనా సరే ఎంతమంది కావాలంటే అంతమంది దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఫస్ట్ లిస్ట్ కూడా కాకుండా సెకండ్ లిస్ట్ కూడా వస్తాయని కూడా తెలియచ్చు. గత ప్రభుత్వాలు పది సంవత్సరాల్లో ఉండి డబుల్ బెడ్రూమ్ ఆ రోజు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మనం ఉన్నప్పుడు ఎన్నో ఇల్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు మన కందుకూరు మండలంలోనే ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఇండ్లు ఆ రోజు మనము ఇవ్వడం జరిగింది. ఈ రోజు గిట ఏదైతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు ఆ రోజు మనం ఇల్లు ఇస్తే డబల్ అంటే ఇల్లు కట్టేశారు కాంగ్రెస్ వాళ్ళు. మరి నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి మాయమాటలు చెప్పిన కేసీఆర్ గారు ఏ గ్రామంలో కానీ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనకు వేయలేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మనము మన మండలంలో గ్రామంలో ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఉండాలని చెప్పి మన రేవంత్ రెడ్డి గారి ఆలోచన, మరి ప్రతి గ్రామంలో పేదవారికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన మన రేవంత్ రెడ్డి గారిది ఉంది ఉంది కాబట్టి ఈరోజు దాసలపల్లి గ్రామంలో ఇరవై ఏడు ఇల్లు రావడం జరిగింది. మీరు ఇల్లు కట్టుకోవాలి, మంచిగా లేని వారికి గిట్ట మళ్ళీ దరఖాస్తులు పెట్టుకోవాలి, మంచిగా కట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడ వచ్చిన ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథిగా మన మాజీ జెడ్పీటీసీ ఫోర్ లీడర్ జంగాన్న గారికి, మరి మాజీ ఎంపీటీసీ మన పాండు గారికి, మన డైరెక్టర్ యువధన్ గారికి, మరి ఫోర్త్ నంబర్ సీనియరు మన సురమన్ గారికి, ఇక్కడ ఉన్న ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు కానీ గ్రామానికి సంబంధించిన మండలానికి సంబంధించిన నాయకులు పేరు పేరున ఇక్కడ వచ్చిన దాసలపల్లి గ్రామ అన్నదమ్ములకు మా అక్క చెల్లెలు కూడా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మీరు బేస్మెంట్ కట్టిన తర్వాత మీకు ఎట్లా మీరు వర్క్ చేస్తూ ఉంటే దాని ప్రకారంగా మీకు బిల్ వస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మీరు కట్టుకోండి మంచిగా. లేని వారు కూడా మీరు చెప్పి గ్రామంలో ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకి మీరు చెప్పండి. మనం మంచిగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంచిగా నూట అరవై అంటే అరవై ఆరు గజాల ఇరవై మూడు ఫీట్లు ఇరవై ఐదున్నర ఫీట్లు అంటే మంచిగా ఇల్లు మంచిగా వస్తున్నాయి, మంచిగా కట్టుకోవాలని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలపాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్.
దాసర్లపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ళ ఏదైతే ఉందో మన ఫౌండేషన్ కోసం ఇక్కడికి రావడం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి కిషన్ నాయక్ గారు, అదేవిధంగా ఎక్స్ ఎంపీ అయినటువంటి పాండు గారు, సులైమాన్ గారు, కోస్టల్ మెంబర్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ అయినటువంటి యుగేందర్ గారు, మరియు గ్రామ శాఖ అధ్యక్షుడు శేఖర అధ్యక్షుడు దాసర్లపల్లి గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా సీనియర్ సభ్యులు అయినటువంటి మోహిన్ గారు, దాసరపల్లి అదే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం గత పది సంవత్సరాలు చూసాం, మనం టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎవరు కూడా ఒక ఇల్లు ఇవ్వలేదు. ఇలా వాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు ఇలా. కానీ కేవలం మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏదైతే మాట చెప్పిందో మాట చెప్పిన ప్రకారం మన కందుకూరు మండలానికి ఇలా ఇంచుమించుగా ఒక పదిహేను వందల ఇండ్లు వస్తున్నాయి. కాబట్టి అందరు పేదలు ఏదైతే కళ్ళకన్నారు పదిహేను సార్లు ఏదైతే ఎదురు చూసించో, ఎందుకంటే మనకి ముఖ్యమైనది ఏంటంటే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అనేది చాలా ముఖ్యం కాబట్టి మనిషికి దానిలో భాగంగానే ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అనేది మనిషికి ముఖ్యం కాబట్టి ఇలా ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు, మిగతా వాళ్ళకి ఐదు లక్షలు కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి దాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకుని, ఏదైతే మన ఇప్పుడు ప్రభుత్వం ఒక మెజర్మెంట్ ఇచ్చింది, ఆరు వందల మన ఎస్ఎఫ్టీ లోపలనే కట్టుకోవాలి, అంతకన్నా దాటితే మనకి మన తర్వాత బిల్లు రాదు, ఇబ్బంది పడతారు. కాబట్టి దాని లోపలనే కట్టుకొని మీరు పూర్తి చేసుకొని దాని ప్రభుత్వ లక్ష్యం ఏదైతే ఉందో పేదలు బాగుపడాలనేటువంటి ఉద్దేశాన్ని మీరందరూ నెరవేర్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాము. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.